Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు రెగ్యులర్ గా చేసుకునే కర్రీస్ లో భాగంగా దోసకాయ టమాటా మసాలా కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్ లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటది. చాలా మంది పప్పులో పెట్టుకుంటారు, దోసకాయని పచ్చడి చేసుకుంటారు. ఇలా కూడా కొంతమంది చేసుకుంటారండి. చేసుకోని వాళ్ళ కోసం నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. నేను ఇంట్లో ఏది వండుకుంటానో అదే చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి నేర్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటది. అయితే అండి, డైజెషన్ కూడా చాలా మంచిదన్నమాట. ఎవరికన్నా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ దోసకాయ, పండిన దోసకాయ ఒకటి తినండి, అసలు ఆ సమస్య ఉండదు. ఆ సమస్యను దూరం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ దోసకాయ కూరని మీరు కూడా నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. ముందుగా కావాల్సింది దోసకాయలు. ఈ దోసకాయ చెక్కు తీసి శుభ్రంగా కడిగి మీడియం సైజు ముక్కలు చేసుకోండి. అయితే మీరేం చేయాలంటే ముందుగా చేదు చూసుకోవాలి. విత్తనాలు చేదు చూడండి, చేదుంటే అది పనికిరాదన్నమాట. అయితే కొన్ని కాయలు ఎలా ఉంటాయి అంటే విత్తనాలు వరకే చేదు ఉంటాయి, కండ వచ్చేసరికి మనకి తీయగా ఉంటుంది. అప్పుడు విత్తనాలు తీసేసి కండ వరకు వాడుకోవచ్చు. ఏదైనా కానీ చేదు చూడటం అనేది కంపల్సరీ చేయండి. పొరపాటున చేదు ముక్క పడిందంటే కూరంతా పాడైపోతుంది. ఒక్కో కాయ వచ్చేసరికి ఈ కండ కూడా చేదు వస్తుంది. అది జాగ్రత్తగా చూసుకొని మీరు కర్రీ అనేది జాగ్రత్తగా చేసుకోవాలి. అయితే ఈ కూరకి కొంతమంది ఏం చేస్తారంటే విత్తనాలు కూడా, అంటే తీపి ఉన్న విత్తనాలు కూడా ఉంచి కట్ చేసుకుంటారు ముక్కలు. మాకైతే ఆ విత్తనాలు ఉంటే తినరు, అందుకోసం ఈ విత్తనాలన్నీ తీసేసాను. మీకు ఇష్టమైతే ఈ విత్తనాలు ఉంచుకోండి, అది కూడా టేస్టీగానే ఉంటుంది. మాకింట్లో తినరు కాబట్టి నేను ఈ విత్తనాలు అనేది తీసేసాను. పొయ్యి వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక స్పూను తాలింపు గింజలు, ఒకటి ఎండుమిర్చి. మీడియం ఫ్లేమే పెట్టుకోండమ్మా, హై ఫ్లేమ్ పెట్టద్దు. తాలింపు దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ మీడియం సైజు ముక్కలు కట్ చేసుకున్నాను. నూనెలో వీటిని దోరగా వేగనిద్దాం.
ఉల్లిపాయ దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఈ సైజు టమాటా మూడు తీసుకున్నాను. మీడియం సైజు టమాటాలు అన్నమాట. టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకోండి అమ్మా, తొందరగా మగ్గిపోతుందన్నమాట. పెద్ద ముక్కలైతే అంత టేస్టీగా ఉండదు, సన్న ముక్కలైతేనే బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వేసిన వెంటనే పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోండి. రెండు పచ్చిమిర్చి, అందులోనే మీ టేస్ట్కి తగినంత ఉప్పు. ఉప్పు కారాలు మీరు చూసి వేసుకోండి అమ్మా మీ టేస్ట్ని బట్టి. పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ కలబెట్టుకుందాం. అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. టమాటాలు మగ్గినాయో లేదో చూద్దాం. అదిగోండి, టమాటాలు బాగా మగ్గినాయి. ఇట్లా నూనె తేలిందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అన్నమాట కర్రీ. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు ఈ టమాటాల్లో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అందులో వేసేసి ఈ కర్రీ కలబెట్టుదాం. ఈ దోసకాయ ముక్కలు వేసిన తర్వాత మీడియం సైజు మంట సిమ్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే దోసకాయలు మగ్గాలి కదా. మీడియం సైజు ఉంటే ఆ మంట బాగా ఎక్కువ ఉడికిపోతుంది, అంటే మాడుద్ది. కానీ సిమ్లో పెట్టుకుంటే బాగా నీట్గా ఉడికిద్ది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. ఇలా కూరంతా కలబెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అలా వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాము. ఎందుకంటే ఈ వాటర్ వేయటం వల్ల మీకు అడుగు అంటకుండా ఉంటుంది కూర. ఈ దోసకాయ కూరలో ఆల్రెడీ వాటర్ వస్తుంది దోసకాయకి, అందుకోసం ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేయండి చాలు. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలాకి ఏమేమి వేయాలో చూపిస్తాను. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూను జీలకర్ర, చిన్న ఎండు కొబ్బరి ముక్క, కొంచెం అల్లం. వీటిని ఇప్పుడు మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం.
ఒకసారి మూత తీసి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. కూర ఇలా నూనె తేలుతున్న టైంలో అర కేజీ ముక్కలకి ఈ మసాలా సరిపోతుందండి. దోసకాయ అర కేజీ తీసుకున్నాను. ఈ మసాలా వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడకనిద్దాము. అయితే ఇందులో కొంచెం వాటర్ కావాలి కదా, మనం ఈ మసాలా వేసినప్పుడు మిక్సీ గిన్నె ఉంది కదా, అది కడిగితే వచ్చిన వాటరు ఇందులో వేసుకుందాం. ఇదంతా కూడా సిమ్లోనే జరగాలి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టబాకండమ్మా, కూర మాడిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు కూర ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి, కరెక్ట్గా ఉడికింది. మసాలా కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూను గరం మసాలా, అంటే చెక్క లవంగాలు ధనియాలు వేయించి పొడి చేసుకున్న గరం మసాలా. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అండి, మీకు తెలుసు కదా. ఈ గరం మసాలా నా స్పెషల్ అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు
బుజ్జమ్మ స్పెషల్.
కొత్తిమీర ఫైనల్లో కొత్తిమీర వేసి ఒక్కసారి ఈ విధంగా కలదిప్పేసి స్టవ్ ఆపేద్దాము. గరం మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు కూర ఉడకనివ్వకండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక్క నిమిషం ఈ విధంగా మూత పెట్టండి. ఆ మసాలా అంతా, అంటే ఇప్పుడు గరం మసాలా అంతా కూరకు పట్టాలి కదా, ఈ పట్టిన తర్వాత వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఈ గరం మసాలా వేసిన తర్వాత వెంటనే మూత పెట్టండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఆ కూర మొత్తానికి పడితే బాగుంటుంది. మనం వేసిన తర్వాత మూత తీసి ఉంచామనుకోండి, ఆవిరి రూపాన్ని బయటకు వెళ్ళిపోతుంది, అంత టేస్ట్ అనిపించదు. అందుకోసం చెప్తున్నానమ్మా. ఇదిగోండి దోసకాయ టమాటా కర్రీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి మీరు.
అలాగే లైక్స్ కూడా ఇస్తారు బుజ్జమ్మాయి.
తప్పకుండా లైక్స్ ఇవ్వాలండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి చెల్లి చేసిన దోసకాయ టమాటా మసాలా కర్రీ. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.